హాయ్ అండి, నమస్తే. Welcome to Shanvi's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు సింపుల్గా ఆరోగ్యంగా రుచిగా ఉండే karivepaku pachadi ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇదిగోండి, నేను ఈ కప్తో ఒక కప్పు కరివేపాకు తీసుకుని ముందుగా కడుక్కుని నీటిలో ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టుకుంటున్నాను. స్టవ్ మీద బాండి పెట్టి 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూన్ ఆవాలు వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు 10 పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ కరివేపాకులో విటమిన్ ఏ, బి, సి మరియు ఈ పుష్కలంగా ఉంటాయి. జుట్టు పెరుగుదలకు, కంటి చూపు మెరుగుపరచడానికి, డయాబెటీస్ తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. 4 వెల్లుల్లి రెబ్బలు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం బెల్లం, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ని ఇందులో వేసుకుని కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకున్న ఆనియన్స్ ఇందులో వేసుకుని ఒకసారి కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్, 5 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని మనం ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చడిలోకి ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన karivepaku pachadi రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మీకు ఎలా కుదిరిందో మీరు ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.